హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? Welcome back to our channel అండి. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను సింపుల్ అండ్ స్వీట్ అండ్ షార్ట్గా ఒక వీడియో అయితే చూపించేస్తాను. ఇది ఏంటి అంటే చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా సరే తినొచ్చు, అంత హెల్తీయే. అంత దీనికి మనకి పెద్దగా గ్యాస్తో అయితే పని ఏమి ఉండదండి, జస్ట్ ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఆల్రెడీ పల్లీలు వేపుకున్నవి ఉంటే అవి వేసుకోవచ్చు, లేదు అంటే కనుక మనం పల్లీలు ఒక్కటి వేపుకుంటే సరిపోతుంది. ఇవైతే వేపి కొంచెం పక్కకు పెట్టేసుకోవాలి, ఆరనివ్వాలి. అవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను చేసేది యాక్చువల్లీ దాని నేమ్ ఏంటి అంటే, మా సైడ్ అయితే ముంత మసాలా అంటారు అత్తయ్య వాళ్ళ సైడు, మా గోదావరి సైడ్ అయితే pidathakindapappu అంటారు. సో మేము ఇక్కడ ఊరు వెళ్తే కనుక నేను ఖచ్చితంగా ఒకసారైనా తింటాను. ఇది పిల్లల కోసం అనమాట నేను చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇది ప్రాసెస్ ఏంటి అంటే మనకు ఒక బిగ్ పెద్ద ఆనియన్ ఒకటి కట్ చేసుకోవాలి, అండ్ ఒక టూ టమాటాస్ కట్ చేసుకోవాలి, కొత్తిమీర, పుదీనా, ఉప్పు, కారం, కొంచెం చాట్ మసాలా ఆప్షనల్, అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే స్కిప్ చేశాను, మా ఇంట్లో చాట్ మసాలా లేదు కాబట్టి నేనైతే వేయలేదు. ఇవన్నీ వేసేసి బాగా మనం వాటర్ వచ్చేటట్టు స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే కనుక మనకి ఆనియన్లో కొంచెం మనకి ఆ పవర్ అయితే ఉంటుంది కదా, పొగరు లాంటిది రాకుండా ఉంటుందన్నమాట. ఆ ఉప్పు కారం అంతా పట్టి మనకు అందులోంచి వాటర్ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దాంట్లో దాంట్లోకి మనం మన మరమరాలు అంటారు కదా, మా సైడ్ అయితే మరమరాలు అంటారు, తెలంగాణలో అయితే బొరుగులు అంటారు. సో నేను ఇక్కడ టూ నేమ్స్ ఎందుకు చెప్తున్నానంటే తెలియని వాళ్ళ కోసం అనమాట, చాలామందికి తెలియదు ఇక్కడ ఇవి ఏంటి అనేది. సో అందుకని నేను టూ చెప్పేస్తున్నాను నేమ్స్. వాటిని అందులో వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే మనకి అవి కొంచెం సన్నగా అవుతాయి అనమాట. అంటే వాటర్ అంతా లాక్కొని మరమరాలు అనేవి సన్నగా అయిపోతాయి. తర్వాత అందులోకి మనం పల్లీలు కొంచెం వేడి ఆరిపోయి ఉంటుంది కదా, కొంచెం వేడి ఉన్నా పర్వాలేదు, మనం చేయి పట్టేంత వేడి. సో అవి కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఒక్కసారి మనం సాల్ట్ కారం అంతా సరిపోయిందో లేదో కూడా చూసుకోవచ్చు. రా మిర్చి అయితే వేయొద్దండి, ఎందుకంటే అది ఉడకదు కాబట్టి మనకి కారంగా అనిపిస్తుంది. నార్మల్గా కొంచెం కారం వేసుకోండి. లాస్ట్లో మనం ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఒక లెమన్ అయితే కట్ చేసుకుని పిండుకోవాలి. చిన్న లెమన్స్ అయితే టూ పడితే నేను చేసిన క్వాంటిటీకి, లేదు అంటే ఒకటైతే సరిపోతుంది మనకి. ఇదైతే టేస్ట్ అద్దరిపోతుందండి, దీనికి పెద్దగా గ్యాస్ ఏమీ పట్టదు. సో నేను పిల్లల కోసం ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద చేస్తూ ఉంటాను దీన్ని, చాలా బాగుంటుంది. ముంత మసాలా అంటారు. యాక్చువల్లీ ఇది బయట కూడా మనకి దొరుకుతుంది అవైలబుల్గా. వాళ్ళు వేసే అన్నీ వేరే ఉంటాయి కొంచెం, నేను వేసే కొంచెం వేరే ఉంటాయి. సో ఒకసారి అయితే ఇదైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈజీగా ఐదు పది నిమిషాల్లో అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు, గ్యాస్ అస్సలే పట్టదు. సో ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో ట్రై చేసి చూడండి. నాకు తెలిసి ఇదైతే చాలా చాలా బాగుంటుంది.
ఆల్మోస్ట్ నేను వీడియో పెట్టి ట్వంటీ డేస్ అయిపోయింది, కుదరట్లేదండి, కొంచెం బిజీ అయిపోయాను పిల్లలతోటి, నాకు ఇంట్లో పనులు, కొంచెం స్టిచ్చింగ్ అవి చేస్తూ ఉన్నాను. సో వాటి వీడియోలు పెడదామంటే నాకు ఎప్పటికప్పుడు కుదరట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వీడియో షూట్ చేయట్లేదు, నా ఫోన్లో వీడియోస్ కూడా లేవు. సో అందుకని కుదరట్లేదు. ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అయిపోయింది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక చెప్పాను కదా, లెమన్ కూడా పిండేసుకోవాలి. మనకి అది పులుపు ఎంత తినగలుగుతామో అంత పులుపు పిండుకోవచ్చు. సాల్ట్ అండ్ పులుపు దీనికి కరెక్ట్గా ఉంటే దీని టేస్ట్ అసలు వేరే లెవెల్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈవినింగ్ టైంలో, చాలా బాగుంటుంది. పిల్లలకి మనం స్నాక్స్ కింద కూడా పెట్టచ్చు, ఇది చాలా బాగుంటుంది. అసలు వీడియోలు పెట్టట్లేదండి, కుదరట్లేదు. షార్ట్ వీడియోస్ అన్న పెడదామంటే నాకు అది కూడా కుదరట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎక్కువ ఫోన్ యూస్ చేయట్లేదు, ఏదో ఒక పని ఇంట్లో పని చేసుకుంటే సరిపోతున్నాను. అండ్ వేరే పనులు కూడా ఏ ఒకటి ఉంటున్నాయి. సో అందుకని వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను, మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకొకటి ఏంటి అంటే రీసెంట్గా మా ఇంట్లో ఒక పెళ్ళి అయితే జరిగింది, మా చుట్టాలది. సో అది కూడా నేను వీడియోస్ తీసుకున్నాను, కానీ ఎడిట్ చేయడానికి, వాయిస్ ఇవ్వటానికి నాకు కొంచెం ఫీవర్ వచ్చింది. సో అందుకని నేను వాయిస్ ఇవ్వలేకపోయాను. సో అది వీడియో కూడా నేను తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ వీడియోతో స్టార్ట్ చేస్తాను. నాకైతే స్టార్టింగ్ ట్రబుల్ ఉంది. సో ఒక్క పని ఏదైనా నేను ఆపేసానంటే మళ్ళీ ఆ పని స్టార్ట్ చేయడానికి నాకు చాలా డేస్ పడుతుంది అనమాట. అలాగే ఈసారి ట్వంటీ డేస్ పట్టింది. ఇదిగో అదిగో వీడియో చేయట్లేదు అని చెప్పేసి అందరూ అడుగుతున్నారని చెప్పేసి మళ్ళీ నేను స్టార్ట్ చేశాను. కాదు ఇలా కాదు, మళ్ళీ స్టార్ట్ చేయాలని. ఒక్కసారి అయితే ఇదైతే ట్రై చేయండి, బాగుంటుంది. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.